టాలీవుడ్ పరిశ్రమ ఒక్కసారి ఉలిక్కిపడింది. drugs భూతం తమ ఇంటి పెరట్లో దాక్కుందని కంగారు పడుతూ హైరానా పడుతుంది. ఇందుకు నిదర్శనంగా పోలీసులు drugs వ్యవహారంలో సంబంధం ఉన్న కొంతమంది సినీ పరిశ్రమకు చెందిన వారికి నోటీసులు ఇచ్చారనే ప్రచారం జరగడం, అంతేకాకుండా సినీ పెద్దలు అయిన allu aravind, సురేష్ తదితరులు ప్రెస్ మీట్ పెట్టి drugs వాడుతున్న కొంతమంది పేర్లు తమకు తెలుసని, వారి వల్ల పరిశ్రమకు చెడ్డ పేరు వస్తుందని వారు వివరించారు. వీరు తీరు మార్చుకోవాలని కూడా వారు విజ్ఞప్తి చేశారు. అయితే ఈ విజ్ఞప్తి చేయడం వెనుక అసలు కారణం ఏమిటా అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. పరిశ్రమలోకి పోలీసులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ ప్రకటన ఎత్తుగడ అనే ప్రచారం జరుగుతోంది. అందుకే ఎప్పటి నుంచో తెలిసిందే అయినా మళ్ళీ ఒకసారి ఏదో ఫార్మాలిటీకి అన్నట్టు మన టాలీవుడ్ మొత్తం కట్టగట్టుకుని ఉలిక్కిపడింది. తాజాగా ముగ్గురు యువ హీరోలు, నలుగురు దర్శకులు, ఇద్దరు నిర్మాతలు, ఒక ఫైట్ మాస్టర్కు మొత్తం పది మందికి అధికారులు నోటీసు ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు drugs మాఫియాతో సినీ పరిశ్రమకు లింకులు ఉన్నాయనే ఆరోపణలు రాగానే మా ఈ రోజు స్పందించింది. drugs తీసుకునే కొందరి వల్ల మొత్తం సినీ పరిశ్రమకే చెడ్డ పేరు వస్తోందని పలువురు సినీ పరిశ్రమ పెద్దలు అంటున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్లకు పరిశ్రమ సహకరించదని చెప్తున్నారు. తమకు సామాజిక బాధ్యత ఉందని, drugs వాడుతూ చట్టాన్ని ఎవరు అతిక్రమించినా శిక్షార్హులేనని ప్రముఖ నిర్మాత సురేష్ బాబు ఈరోజు మీడియాకు స్పష్టం చేశారు. కెల్విన్, బెన్, నిఖిల్ శెట్టి అనే ముగ్గురు వ్యక్తులను విచారించిన పోలీసులు సినిమా పరిశ్రమకు drugs సరఫరా చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. వారి నుంచి సమాచారం రాబట్టి పలువురికి నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఆ రోజుల్లో తమ ఎదుట హాజరు కావాలని, లేదంటే చర్యలు తప్పకుండా ఉంటాయని ఆ నోటీసుల్లో పేర్కొన్నట్లు సమాచారం. ముగ్గురు హీరోలు అందుబాటులో లేకపోవడంతో వారికి సంబంధించిన వారి ద్వారా నోటీసులు ఇచ్చారని తెలుస్తోంది. ఆ ముగ్గురు హీరోలు ఎవరు అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కొన్ని పేర్లు ఇప్పటికే బయటకు వచ్చినట్లు ప్రచారం జరుగుతున్నా అది అధికారికమైన వార్త మాత్రం కాదని తెలుస్తోంది. వీరి తర్వాత మరో ఇరవై మందికి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. ఆ ఇరవై మంది కూడా drugs తీసుకున్నట్లుగా నిర్ధారణకు వచ్చారని సమాచారం. మొత్తానికి drugs అంశం టాలీవుడ్ను ఇప్పుడు కుదిపేస్తోంది. అయితే ఇక్కడో విషయం గమనించాలి. టాలీవుడ్లో drugs అన్నది ఎంత కామన్ విషయమో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో హీరో రవితేజ తమ్ముడు, మరికొందరు సినీ ప్రముఖుల పిల్లలు రెడ్ హ్యాండెడ్గా డ్రగ్స్తో పట్టుబడిన విషయం తెలిసిందే. మరీ పెద్ద బ్యాక్గ్రౌండ్ కాకపోవడం వల్ల రవితేజ తమ్ముడు మాత్రం కోర్టుకి, మీడియాకి ఎక్కాల్సిన దుస్థితి ఏర్పడింది. అంతెందుకు, సిటీ అవుట్స్కర్టుల్లో జరిగే రేవ్ పార్టీలో drugs దొరికాయన్న వార్తలు పోలీసులు చెప్పకున్నా మీడియాలో చాలాసార్లు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఘటన ప్రభావం కూడా ఎన్నాళ్ళుంటుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు చేరవేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.